జీవనశైలి, ఆధునిక జీవనశైలి ఎంతో ఒత్తిడికి గురి అయినది. బేసిక్గా కొంచెం సైంటిఫిక్ శాస్త్రీయ పరంగా చెప్తాను ధ్యానం గురించి.
హ్మ్.
1960 దశకంలో హార్వర్డ్ యూనివర్సిటీలో డాక్టర్ హెర్బర్ట్ బెన్సన్ అనే ఆయన ఒక మంచి పుస్తకం రాశారు.
హ్మ్.
మంచి రీసెర్చ్ చేసి రిలాక్సేషన్ రెస్పాన్స్ దాని పేరు, ఆ పుస్తకం పేరు.
హ్మ్.
దాంట్లో ఆయన ఏం ప్రతిపాదించారంటే, ఈ మా ఆధునిక జీవన శైలిలో ఒత్తిళ్ళకు గురైనప్పుడు మనకి మనశ్శాంతి లేకుండా ఎన్నో రకాల రుగ్మతలు మీరు చెప్పినట్టుగా మనకి గురవుతున్నాము.
హ్మ్. అవును. అవును.
దానికి ధ్యానం ఒక మంచి ప్రక్రియ, అది అందరూ చేయాలి అని హార్వర్డ్ యూనివర్సిటీ సైంటిస్టులు చెప్పారు. వాళ్ళు స్టడీ చేసి అదేం చేశారంటే, ఫస్ట్ స్ట్రెస్ రెస్పాన్స్ అని, ఆ ఒత్తిడి ప్రతిస్పందన అని దాన్ని చూశారు ఫస్ట్.
హ్మ్.
స్ట్రెస్ రెస్పాన్స్ అంటే ఏంటంటే, మనకి అడ్రినల్ గ్రంథి అని ఒకటి ఉంటుంది బాడీలో, Adrenal gland.
హ్మ్.
మనం మీరు చెప్పినట్టుగా పొద్దున్న లేచినప్పటి నుంచి పరిగెడుతూ పరిగెడుతూ ఒకదాని నుంచి ఒకటి, తర్వాత ఎన్నో స్పర్ధలు ఇతరులతో, ఇవన్నిటితోనూ ఒత్తిళ్లు చెందుతూ ఉండడం వల్ల బాడీలో ఒక ఫిజియోలాజికల్ రియాక్షన్ వస్తుందన్నమాట.
అవును.
అడ్రినల్ గ్లాండ్ అడ్రినలిన్ అనే ఒక కెమికల్ని, ఒక రసాయనాన్ని శరీరంలోకి వదులుతుంది. అది ఫైట్ అండ్ ఫ్లైట్ రెస్పాన్స్ అని ఉంటుంది, ఒత్తిడి ప్రతిస్పందన. అంటే యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు మనం ఎలాగైతే మనిషిలో మార్పులు జరుగుతాయి. మార్పులు ఏంటంటే గుండె దడదడదడా కొట్టుకోవడం మొదలు పెడుతుంది, మన శ్వాస షాలో అయిపోతుంది, అంటే లోతుగా కాకుండా తేలికగా పై పైన ఉంటుంది శ్వాస, లోతైన గాఢమైన శ్వాస ఉండదు.
అవును. హ్మ్.
యోగా ప్రాణాయామంలో మనం చెప్పేది ఏంటంటే ఎగ్జాక్ట్ ఆపోజిట్, శ్వాస గట్టిగా దీర్ఘంగా తీసుకోవాలి అని, లోతుగా తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ స్ట్రెస్ రెస్పాన్స్ని, ప్రతిస్పందనని అది నెగేట్ చేస్తుంది అనమాట అలా శ్వాస తీసుకోవడం వల్ల.
హ్మ్.
అదొక చాలా ఒక ఫౌండేషనల్ బేసిక్ ప్రక్రియ, శ్వాస అలా తీసుకోవడం అనేది యోగ సిద్ధాంతంలో. సో ఈ స్ట్రెస్ రెస్పాన్స్ వల్ల ఈ రకమైన అడ్రినలిన్ గ్లాండ్ రిలీజ్ చేసే అడ్రినలిన్ ఇలాంటి రసాయనాల వల్ల మన పాల్పిటేషన్స్ పెరిగి, బ్లడ్ ప్రెషర్ పెరిగి, నిద్ర చెడిపోయి, సరిగ్గా డీప్ స్లీప్ వెళ్లకుండా చాలామంది ఒత్తిళ్లకు గురి అయ్యి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుని ఈ జీవనశైలిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా కష్టమైన జీవితాలు. ఒక రకంగా ఒక అమెరికన్ ఫిలాసఫర్ అన్నాడు, హెన్రీ డేవిడ్ థొరో అని, most men lead lives of quiet desperation. Okay, ఎవరికీ చెప్పకుండా చాలా కష్టమైన స్థితుల్లోంచి వాళ్ళు వెళ్తున్నారు.
మానసిక పరిస్థితి.
ఆ కష్టమైన జీవిత శైలిని ఇంకా అధికంగా బాధ పెడుతుంది, ఇంకా ప్రెషర్ గురి చేస్తున్నది మన సెల్ ఫోన్లు, సోషల్ మీడియాలు.
సోషల్ మీడియా చేసేది ఏంటంటే మన ఏకాగ్రతని, ధ్యానము అనే మాట తీసుకోండి, ధ్యాస అంటే అటెన్షన్, ధ్యాసని ఏకాగ్రపరిచేదే ధ్యానము. సోషల్ మీడియా ఏం చేస్తుంది? ధ్యాసని ముక్కలు ముక్కలు ముక్కల కింద కోసేస్తుంది. మనం ఇప్పుడు సోషల్ మీడియా మీరు చూసుకుంటే 3 సెకండ్లు 5 సెకండ్లకు ఒకసారి మీరు తిప్పుతూ ఉంటారు.
పేషెన్స్ లెవెల్ కూడా తగ్గుతుంది. అవును.
పేషెన్స్ లెవెల్ తగ్గుతుంది, డిస్ట్రాక్షన్ పెరుగుతుంది, మనసు ముక్కల కింద అనేక విధాల పరిపరి విధాల పోతుంది.
అవును. అవును.
అలా పోవడం వల్ల కూడా మన స్ట్రెస్ పెరిగిపోతుంది. ఇది ఎడిక్షన్ కింద మారుతుంది. సెల్ ఫోన్స్ అనేది రకరకాల ఎడిక్షన్స్ ఇప్పుడున్న వ్యసనాలు మనుషులకు వస్తున్నాయి.
అవును.
అది మనసుని కంట్రోల్ చేసుకోలేక ఈ వ్యసనాల్లోకి పడుతున్నారు మనుషులు.
అవును.
సో వీటన్నిటికీ మార్గం ఏంటంటే ఒక జవాబు, ఒక అద్భుతమైన సుగమమైన మార్గము మన యోగులు ఋషులు ఇచ్చినది కళ్ళు మూసుకుని ధ్యానం చేయడం అనేది. నా ఉద్దేశంలో ఇది ధ్యానం చేయడం అనేది ఒక రెవల్యూషనరీ యాక్ట్, ఒక విప్లవాత్మకమైన చర్య ఇది. ఎందుకు? ప్రపంచం మన బయటికి లాగేస్తుంది, అన్ని రకాల టెంప్టేషన్స్ తోటి డిస్ట్రాక్షన్స్ తోటి మన బయటికి లాగుతోంది. వాటిలన్నింటినీ మనం నో అని కూర్చుని కళ్ళు మూసుకుని లోపలికి వెళ్ళడం అనేది చూసారు, అది అద్భుతమైన ఒక హీరోయిక్ అండ్ రెవల్యూషనరీ యాక్ట్ అది. సో అది చాలా అవసరమైనది, అందరూ చెయ్యాలి. తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.